ఈరోజు ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ చేయి చేసి కొనసాగుతూ ఉంది. ఇప్పటివరకు ఆ, ఈ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఈ కమ్యూనిటీకి సంబంధించి కనెక్ట్ కావడం, అదేవిధంగా క్రిమినల్స్లో డిటరెన్స్ క్రియేట్ చేయడం, అదేవిధంగా అన్సోషల్ ఎలిమెంట్స్ యాక్టివిటీస్ కర్బ్ చేయడం, అదేవిధంగా ఆ, మామూలు కామన్ పబ్లిక్లో ఒక కాన్ఫిడెన్స్ బిల్డప్ చేయడం కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఇప్పటివరకు పదమూడు వందల హౌజెస్ను ఎన్యూమరేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నూట యాభై వెహికల్స్ కూడా, వైలేషన్స్ ఉన్న వెహికల్స్ను సీజ్ చేసి కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక సిక్స్ రౌడీ షీటర్స్ని, అదేవిధంగా ఎంఓ క్రిమినల్స్ని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక టూ బెల్ట్ షాప్స్ చెక్ చేసి అందులో ఒక ఫిఫ్టీ లీటర్స్ ఇల్లిసిట్ లిక్కర్ని కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ, ఒక sixteen cylinders sixteen cylinders domestic సిలిండర్స్ను కమర్షియల్గా యూజ్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా సీజ్ చేసి బుక్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో టోటల్గా ten inspectors, twenty five S Is, total two sixty members including traffic A C P గారు, ట్రాఫిక్ సిబ్బంది, అదేవిధంగా ఎస్ఓటి సిబ్బంది, లోకల్ సిబ్బంది, సిఆర్ సిబ్బంది, అదేవిధంగా టీజీఎస్పీ వాళ్ళు టోటల్ కలిసి టూ సిక్స్టీ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు.